యాంగ్జైటీ వస్తే it has 1000 faces. నేను చాలాసార్లు చెప్పాను. యాంగ్జైటీ వస్తే యాంగ్జైటీలో కనిపించదండి అది. 1000 ముఖాలు, రావణాసురుడికి 9 ముఖాలు, 100 ముఖాలు, 100 ఉన్నట్టుగా 1000 తలల రాక్షసుడిలాగా ఉంటుందన్నమాట యాంగ్జైటీ. అదేం ప్రమాదకరమైనది కాదు, కానీ వాడికి సక్సెస్లో ప్రాబ్లం క్రియేట్ చేస్తుంది, వాడికి సెక్స్లో ప్రాబ్లం క్రియేట్ చేస్తుందండి. ముఖ్యంగా సెక్స్లో ఫెయిల్ అయ్యే వాళ్ళందరికీ కూడా యాంగ్జైటీ ఎక్కువ ఉంటుందన్నమాట. ఒకసారి పొరపాటున అంగం గట్టిపడలేదు అనుకోండి అతనికి, ఇంక నేను అంగం గట్టిపడదాము, నేను ఇంకా సంసారానికి పని చేద్దాము, నాకు నేను నపుంసకుడిని అయిపోయని చెప్పేసి ఆలోచించి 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 బ్లూ ఫిల్మ్లు చూసేస్తుంటాడండి. యాంగ్జైటీ తగ్గడానికి మాస్టర్బేషన్ చేసేసుకుంటాడండి. ఇప్పుడు రెండు కొత్త దరిద్రాలు వచ్చినాయి. ఆడి ప్రాబ్లం చిన్నది యాంగ్జైటీది. అది మామూలుగా కొత్తగా సెక్స్ చేసినప్పుడు ఎక్కడైనా సరే భయంతో టెన్షన్ తోటి ఉన్నాడు కాబట్టి అంగస్తంభన కాదు, ఆడు వెంటనే అయిపోవచ్చు. అదే పెద్ద ఏమి బ్యాడ్ ఏం కాదండి, అదేం బ్యాడ్ కాదు. అది అందరి జీవితంలోనే ఎప్పుడో ఒకప్పుడు జరుగుతుంది. ఎందుకంటే అందరి జీవితాలు టెన్షన్ లేనిగా రాత్రులు టెన్షన్ లేకుండా సెక్స్ అనేది జరగదు కదా. ఏదో సందర్భంలో చిన్నప్పుడు ఆ టెన్షన్ భయంతో ఉంటారు, విపరీతమైన ఉద్రేకంతో ఉంటారు. ఆటోమేటిక్గా త్వరగా వెంటనే అయిపోవడం కానీ, పెట్టకముందు అయిపోవడం కానీ, ఆరు అంగస్తంభన కాకపోవడం కానీ జరుగుతుంది. అప్పుడు నుంచి మనసులో మొదలైందనమాట ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్. ఓడిపోతానేమో ఓడిపోతానేమో ఓడిపోతాను. మైక్ దగ్గరికి వెళ్ళి భయపడ్డారు అనుకోండి, మైక్లో మాట్లాడినామో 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 అనుకుంటాడు, మాట్లాడినామో మాట్లాడినామో అనుకుంటాడు. దాంతో వాడు ఏమవుతాడు, భయం స్టార్ట్ అవుతుంది. ఫెయిల్ అయిపోతానేమో ఫెయిల్ అయిపోతాను, సెక్స్లో కావచ్చు, సక్సెస్లో కావచ్చు, మైక్లో మాట్లాడుకోవచ్చు, ఎగ్జామ్స్లో రాయడంలో తక్కువ వస్తేమో కావచ్చు, దేనికైనా సరే ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్, వైఫల్య భయం. బాగా రాయాలని యాంగ్జైటీ తోటి ఉంటుంది, బాగా సక్సెస్ చేయాలని యాంగ్జైటీ తోటి ఉంటుంది, నేను బాగా పెర్ఫామ్ చేయాలని అంటుంది. దీన్ని is called the performance anxiety. నిన్ను నువ్వు నమ్మి నీకు ఏది వస్తే అది యథాతథంగా నువ్వు చేయగలిగినప్పుడు అది బ్రహ్మాండమైన క్వాలిటీ ఆఫ్ వర్క్ వస్తుంది. నేను బాగా పర్ఫామ్ చేయలే, అందరూ నన్నే బాగా చూసుకోవాలి, నేను బాగా చేస్తానా లేదో చేస్తానా లేదో అని మనసు చేస్తానా లేదా మీద పెట్టావు, మనసు సెక్స్ మీద పెట్టలేదు, మనసు సక్సెస్ మీద, మనసు ఎగ్జామినేషన్ మీద పెట్టలేదు, మనసు ఇంటర్వ్యూ మీద పెట్టలేదు, పర్ఫార్మెన్స్ మీద పెట్టావు. ఆటోమేటిక్గా నీకు తెలియకండి మళ్ళీ ఫెయిల్ అయిపోయావు, మళ్ళీ ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ వచ్చింది. అప్పుడు నుంచి ఇంకో కొత్త ప్రాబ్లం వస్తుంది, అవాయిడెన్స్ బిహేవియర్. మైక్ అంటే భయం వచ్చిందా, మైక్ నుంచి దూరంగా ఉంటా. అమ్మాయిలంటే భయం వచ్చిందా, అమ్మాయిల నుంచి తప్పించుకు తిరిగేవాడు ధన్యుడు సుమతి. పలానా చోటుకి వెళ్తే ప్రాబ్లం వచ్చిందా, ఆ పరిస్థితి నుంచి తప్పించుకు తిరిగేవాడు ధన్యుడు సుమతి. ఇప్పుడు సెక్స్లో ఫెయిల్యూర్ కదా, సెక్స్లో పెర్ఫార్మెన్స్ ప్రాబ్లం వచ్చి సెక్స్లో ఫియర్ ఆఫ్ ఫెయిల్యూర్ వచ్చింది. ఇక్కడ నుంచి సెక్స్ అవకాశాలు వచ్చినా భార్య దగ్గరికి కూడా వెళ్ళకుండా దూరంగా వెళ్ళిపోయే పొజిషన్ వస్తుంది. అవాయిడెన్స్ బిహేవియర్, తప్పించుకు తిరుగువాడు ధన్యుడు సుమతి.
కాబట్టి ఫెయిల్యూర్ కావచ్చు, పెర్ఫార్మెన్స్ ప్రాబ్లమ్స్ కావచ్చు, డైరెక్షన్ ప్రాబ్లమ్స్ కావచ్చు, మైక్లో గుండె తడబడడం కావచ్చు, నత్తి కావచ్చు, ఎగ్జామ్స్లో ఫెయిల్ అవడం, ఏదైనా సరే సమాజంలో ఎప్పుడో ఒకప్పుడు అందరికీ జరిగి తీరుతుందండి. దాని గురించి ఎక్కువ ఆలోచించడం మానేసి, నెగిటివ్ థింకింగ్ మానేసి, stop negative thinking, bye bye anxiety లాంటి పుస్తకాలు చదువుకోండి. మనసా పోల్తాడు లాంటి పుస్తకాలు చదువుకోండి. పాజిటివ్ థింకింగ్ తోటి వెళ్ళండి. ఫెయిల్ అయినా అయితే అయ్యాను, మళ్ళీ సక్సెస్ అయిపోతాను అనుకోండి. ఈజీగా తీసుకోండి, ఈజీగా తీసుకోండి. రోజు మైండ్ఫుల్నెస్ ప్రాక్టీస్ చేయండి, ప్రాణాయామ ప్రాక్టీస్ చేయండి, వాకింగ్ చేసుకోండి, మంచినీళ్ళు ఎక్కువ తాగండి, ఆకుకూరలు కాయగూరలు తినండి, వేపుళ్ళు ఫ్యాటీ ఫుడ్లు తగ్గించండి. మీరు ఆటోమేటిక్గా మీ పెర్ఫార్మెన్స్ అనేది, నా సెక్స్ సైకాలజీ పుస్తకాలు చాలా ఉన్నాయి, దాంట్లో ఒకటో రెండో చదువుకోండి. ఇంకా ఏదైనా డౌట్ వచ్చిందనుకోండి, మే హోనా, I'm there, నేనున్నాను. మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ బాక్స్లో బాగుందని పెట్టండి, సోషల్ మీడియా షేర్ చేయండి, వాట్సాప్ స్టేటస్లో పెట్టుకోండి. సెక్స్ ప్రాబ్లం అయినా సక్సెస్ ప్రాబ్లం అయినా come with problems, go with progress. సమస్యలున్నా success కావాలన్నా సమస్యలతో రండి, సక్సెస్తో దూసుకోండి. మే హోనా, I'm there. మీరు అనవసరంగా డిప్రెషన్లోకి వెళ్ళిపోయండి, తాగుడులు గీగులకు అలవాటు పడిపోకండి. మీ ప్రాబ్లం సాల్వ్ చేసే పూచి నాది. All the best, I love you.